Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి ఎలక్షన్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు వ్లాగ్ అన్నమాట. తమ్ముడు వచ్చాడు నైట్ హైదరాబాద్ నుంచి. తమ్ముడు, మేము అలాగే ఆశుపాప వెళ్తున్నాము. ఈవినింగ్ వరకు అయితే బావ అలాగే కన్నయ్య వస్తానని చెప్పారనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ హన్మకొండలో ఆటో ఎక్కి వెళ్ళిపోతున్నాము. మేము వరంగల్కి వచ్చేసాము. ఇక్కడ వరంగల్లో మా ఊరికి వెళ్ళే బస్సు ఉందన్నమాట. ఇక్కడ బస్సు అయితే మొత్తం కూడా ఖాళీగా ఉంది. ఇంకా ఎవరు కూడా జనాలు రాలేదన్నమాట. మేమైతే అలా కూర్చుండిపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బస్సు అయితే నిండిపోయింది. ఇంకా బస్సు వెళ్ళడం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఎవ్వరూ రాలేదు. మేమైతే మార్నింగే బయలుదేరాము. ఎండ అయితే మళ్ళా బాగా వేడొస్తుందని చెప్పేసి ఇంకా మేమైతే మార్నింగే బయలుదేరాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ అందరు కూడా వచ్చేసారు. ఇప్పుడైతే మేము బయలుదేరిపోయాము. చూసారా, నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా ఫ్లవర్ పెట్టుకున్నాను. మళ్ళీ పూలు చాలా బాగా అనిపించి పెట్టుకున్నాను. నేను గుండు చేయించిన దగ్గర నుండి ఇదే ఫస్ట్ టైం అన్నమాట పువ్వులు పెట్టుకోవడం. ఫైనల్గా నేనైతే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మేము వస్తుంటే మామిడికాయలు తీసుకొచ్చామన్నమాట. మేము వచ్చేసరికి బాబాయ్ పిన్ని వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అందరం తినడం కోసం అయితే అమ్మ మామిడికాయలు కడుగుతుంది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
దీనికి ఏదైనా
ఇంకేడా ఇప్పుడే కదా కొంచెం అంటది ఇక.
ఏమో.
ఎంత అబ్బో సైలెంట్ అయింది కొద్దిసేపే. ఇంతలో చిన్న చిట్టు వస్తుంది మళ్ళా.
ఇంకా వెళ్ళగానే మామిడికాయలు తినేసి ఇంక అందరం మాటల్లో పడిపోయాం అనమాట. ఇంకా వ్లాగ్ అంటే ఏం తీయలేదు అక్కడ, మళ్ళీ ఈవినింగ్ తీసాను. అందరం కూడా లంచ్ చేసేసి టీ తాగిన తర్వాత ఇక్కడ అందరం కూడా కచ్చగిల్లలు ఆడుతున్నాము. మీరు ఎప్పుడైనా ఆడారా ఇలాంటి ఆటలు? నాకైతే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయన్నమాట. అందుకని చెప్పేసి ఒకసారి ఆడదామని చెప్పేసి ఆడుతున్నా ఇక్కడ పిల్లలతో కలిసి. ఇలాంటి ఆటలు మీరు ఎప్పుడైనా చూసారా, ఆడారా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూస్తే అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ అందరం కూడా ఆడుతున్నాం అన్నమాట.
అయిపోయినాక
కొద్దిసేపు అలా ఆడుకున్న తర్వాత ఈవినింగ్ అయితే బావి దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి చీకటి అయింది. అంటే 6కి అలా బయలుదేరాము, కానీ కొంచెం చీకటి అయింది చూసారా. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళు బీర చెట్లు పెట్టారు, అవి చూపిద్దాం అనుకున్నా కానీ చీకటి అయిపోయిందని ఇంకా నేను ఇంకా ఏం తీయలేదనమాట. ఇంకా ఇక్కడ బావి దగ్గర నుండి రిటర్న్గా వస్తుంటే ఇక్కడ రోడ్డు మీద ఇంటి పక్కన తాత వాళ్ళు కలిస్తే ఆశ పాప అయినా బండి ఎక్కుతా, ఎడ్ల బండి ఎక్కుతా అని చెప్పేసి అంటే మేమైతే వాళ్ళను ఎడ్ల బండి ఎక్కించాము. వాళ్ళు ఫస్ట్ టైం అనమాట ఇలా ఎడ్ల బండి ఎక్కడం. వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇవన్నీ చూస్తుంటే నాకైతే చిన్నప్పటి రోజులన్నీ గుర్తుకొచ్చాయి. మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా నేనైతే మామయ్య పార్టీ ఇచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా. నేనైతే వెళ్ళిన రోజు నెక్స్ట్ డే అనమాట. ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్ డే రోజు అనమాట. ఇక్కడ మార్నింగ్ టీ పెట్టాను. బావ ఆఫీస్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాడు. తన కోసం అయితే టీ, అలాగే ఇంకా నేను పెట్టుకున్నాను. ఇక్కడ పూరీ పిండి కలిపాను. ఇంకా అక్కడ నుంచి అయితే చికెన్ తీసుకొచ్చాము. ఇంకా కర్రీ ఉందని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే పూరి చేస్తున్నాను. చూసారా, ఇక్కడ కర్రీ అలాగే పూరి చేయడానికి అయితే ఆయిల్ డీప్ ఫ్రై కోసం పెట్టేశాను.
దగ్గరికి తీయి.
లైట్ పెట్టు దాన్ని. ఇవి ఉన్నాయి చూడు పూరీలు. అయ్యో.
గా పీట లేదా?
బతికేస్తా.
పోయి పోయి అడిగేసరికి వాళ్ళు అయితే ఆయన పోతానంటాను. అయ్యో.
నువ్వు బతికేస్తా.
ఇప్పుడు ఆగమే చెప్తాడవా రమేష్ అయితే.
మనిషికి నిమ్మలం అనేది ఉండదు.
నేను అందుకనే వద్దు, నిమ్మలంగా మీరు.
ఓ సాలుగంతి.
నన్ను ఎట్లా?
ఇటు అంటే అటు.
కింద పోతాయి, కింద పోతాయి, కింద పోతాయి రా.
కింద రానియకు.
ఇటు పెట్టు, పెద్ద పూరి పొంగిందని.
మా మమ్మీకి పూరి వంగుతలేదు. పొంగల్ పొంగల్ నారి అంటే పొంగల్ పొంగల్ పూరి అంటాను.
అయ్యో.
నాడు ఇంకోటి ఉంది.
మందం చేయొద్దు.
ఇక్కడ పోయిపో.
ఏదైనా ప్లేట్ అందుకో.
మళ్ళీ పోయి.
వదిలే.
ఆడలేదా ప్లేట్?
అసలే.
ఇంకా బయట ఉన్నాయి, అందుకో.
వీడియో వేసుకుంటున్నా అనుకోవాలి నేను. ఇట్లా అనుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
పట్టుకోదు.
నువ్వు కనిపించిన వాళ్ళే. ఆశు, ఆశు, పట్టుకో. ఇంకా కింది కొంచెం. ఓకే, పట్టుకో. ఎంత?
మమ్మీ ఊడా.
అవును.
అబ్బా, అమ్మమ్మ జరిపేసింది.
ఇక మమ్మీ ఫేస్ రావాలి, ఆ పిల్ల రావాలి, గిన్నె రావాలి.
అది వేడి అయిందా చికెన్? బంద్ చేసి.
అమ్మమ్మ, నా ఫోటో తీస్తున్నా.
ఎంతసేపు తీయాలా?
అవి అయిపోయి వరకు.
మమ్మ చిన్న
అయ్యో, నువ్వెందుకు వచ్చినావు?
ఇంకా ఫోటో.
మమ్మ చిన్నది ఒకటి చేసుకుంటాను, చిన్నది.
కూర్చోనా?
కూసో, ఏం కాదు.
తలకాయ ఎత్తలే. ఇగో మన ఇల్లంతా పడుతుంది కదా.
నాకు వీడియోగ్రాఫర్లు ఎక్కువైపోయింది.
ఎందుకు?
దాన్ని తీయకు, పెనంది.
పెనం పెనం ఎందుకు ఏమొద్దు, పెనంలో ఏమొస్తుందని తీస్తుంది. మా బావ అయితే ఏందో ఏమో, ఏం చేత కాదు, కానీ పైసలు రావాలి.
ఏమి ఇచ్చినవరా యూట్యూబ్లో నువ్వు?
ఏ ఒక్కసారి వస్తుంది.
యాక్షన్ యాక్షన్.
ఈయన సపోర్టే లేదు. ఇవి వీడియో తీయమంటేనే ఓ ఆడ కూర్చొని ఇగిలిస్తాడు. ఇప్పుడు తీస్తే ఏమైతుంది?
ఏ అన్ని పడతానైతే ఇల్లా.
కాదా? పడని ఏం కాదు, అట్లే న్యాచురల్గా పెట్టుకోటి.
అంతే.
అది కాదురా, సపోర్ట్ లేనిదే రెండు ఫోన్లు, మైకు,
ఆ సపోర్ట్ ఉండగానే అయిపోదు,
అయ్యో,
మైకు, ట్రైప్యాడ్లు.
వీడియో కూడా తీయాలి అప్పుడప్పుడు.
ఇక అన్ని చేసి మందు కొట్టకుంటే కాయలు పడి పిందెలు పడి ఎండిపోయినట్టు అవుతుంది. మా కథ గట్టే.
చాలు తీయమ్మ,
చాలు, అది వద్దు,
ఎట్లా బంద్ చేయ?
మధ్యలో నొక్కు.
సుక్క సుక్క వద్దు.
ఏ సుక్క?
ఇలా పైన ఆశాడతాడు.
ఆశగానిది నీ పూరి చూపెట్టు రాసు అమ్మమ్మకు.
మమ్మీ గంటి ఇది.
చూసారా ఫ్రెండ్స్, బావకి నాకు ఇలా ఉంటుందన్నమాట వీడియో తీయమన్నప్పుడు. బావ అయితే ఖాళీగా కూర్చుంటాడు కానీ వీడియో తీయమంటే అస్సలు తీయడు. ఇక్కడ అమ్మకేమో తీయొస్తలేదు. ఇక్కడ కూడా మా ఇంట్లో కూడా అలానే చేస్తాడనమాట. అందుకని చెప్పేసి అలా గొడవ పెట్టుకుంటున్నాము చిన్నగా. ఇంకా బావ తినేసి వెళ్ళిపోయాక ఇంకా మేము కూడా టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా బావ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడనమాట.
అయ్యో.
9 వరకే తను వెళ్ళిపోయాడు. ఇంకా మేము టిఫిన్ చేసేసి ఎలక్షన్ల అక్కడికి ఓటు వేయడానికి అయితే వెళ్ళాము. నేను, తమ్ముడు, అలాగే మా మేనత్త కొడుకు ముగ్గురం కలిసి మేమైతే 12:30కి అలా వెళ్ళామన్నమాట ఓటు వేయడం కోసం. ఇక్కడ వెళ్తుంటే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే నేను ఓటు వేసి వచ్చాక నేనైతే కార్లో కూర్చున్నాను. ఇంకా తమ్ముడు అలాగే శ్యామ్ అయితే ఇంకా రాలేదనమాట. మేము 12:30కి వెళ్ళాం కాబట్టి ఎక్కువ లేరు అన్నమాట జనాలు. అందుకని చెప్పేసి వెంటనే వేసి వచ్చాను. వాళ్ళకి ఒక 10 మినిట్స్లో వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక్కడ వేసి వచ్చాక ఇలా చూపిస్తూ మేమైతే కొన్ని రీల్స్ చేసుకున్నాం అనమాట. అదే చూపిస్తానే ఉన్నాను. ఇంకా వీడియో ఏం తీయలేదు, అందుకే ఆ రీల్స్ చేసింది ఉంటే అదైతే పెట్టేసి.
ఇంకా ఇలా రీల్స్ తీస్తున్నారు కదా, ఇంకా వస్తుంటే ఇక్కడ షర్బత్ తాగేసి ఏం బయలుదేరిపోయాము. బాగుంటుందని చెప్పేసి తను తాగుదామని చెప్పేసి అంటే ఇక్కడ షర్బత్ తీసుకొని అందరం కూడా తాగేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యాము. రిటర్న్ వస్తుంటే ఇంకా ఎలక్షన్ల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాను అన్నమాట. ఎవరు ఏంటి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా మేమైతే ఈరోజు ఉండేసి నెక్స్ట్ డే మళ్ళీ హన్మకొండకు వెళ్తాము. ఇంకా అక్కడికి వెళ్ళాక మేమైతే ఏం తెలియదు. బావ అయితే ఈరోజు ఆఫీస్కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళాడనమాట. తనైతే అక్కడే ఉండిపోయాడు. అందుకని చెప్పేసి మేమైతే నెక్స్ట్ డే వెళ్ళాము. నెక్స్ట్ డే బావ హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఐస్ క్రీమ్ అడుగుతున్నారని చెప్పేసి ఇక్కడికి కాఫీ టీ ఏషియన్ దగ్గరికి అయితే, సారీ, టీ ఓషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ టీ ఉంటుంది, అలాగే ఐస్ క్రీమ్స్ కూడా ఉంటాయన్నమాట. అందుకని పిల్లలు ఐస్ క్రీమ్ అడుగుతున్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. తెలిసిన అంకులే అనమాట ఇక్కడ. అందుకని చెప్పేసి తమ్ముడు కూడా వచ్చాడు, సందీపు. ఇక్కడ వీళ్ళు చూడండి ఐస్ క్రీమ్ చూస్తున్నారు.
మరి బయటికి తీసుకొచ్చింది కదా.
బయటికి రానన్న.
వేరే కాడ తీసుకుపోతానరా?
ఏది అడిగే
ఎట్లా పెట్టింది?
చూడు ఒకసారి. రమ్మను ఒకసారి.
చూసుకో, ఇంకేందల్లా అమ్మాలోనే ఉన్నది. డోర్ ఓపెన్ అయితే లేదా? లాకుందా?
లీటర్ తీసుకుందామా?
నాకు ఏదద్దు.
ఐస్ క్రీమ్ ఏదో బాగా
ఏమైనా కాదు.
ఏం లేదురా.
మరి స్నానం చేద్దామని ఇక అనుకుంటాను.
ఏనా? అన్నయ్య ఇచ్చేసి.
పో.
సరే. అన్న దగ్గర. నాన్న, ఇవి ఫస్ట్ ఓపెన్ చేసి సైడ్ నుంచి
తీ, ఆ పైన ఇట్లా జస్ట్ ఇట్లా టచ్ చేయి నాకు. రాను రాను ఆచారాలు మర్చిపోతారని చెప్పి వాడు ఇన్స్టాగ్రామ్లో బంద్ పెట్టిండు.
ఇవన్నీ.
ఏమైంది అక్క అట్లున్నది? ఆ? మరి అన్నావా?
ఏమన్నా? ఇప్పుడే వచ్చింది.